కేటీఆర్ నేను ఒక మాట అన్నాడని, ఇందిరమ్మ రాజ్యంలో ఎమర్జెన్సీ, ఆరు గ్యారంటీలను అటకెక్కించిన కాంగ్రెస్, ఏడో గ్యారంటీకి గోరి కట్టిన సీఎం రేవంత్, ఓయూ క్యాంపస్లో ఆందోళనపై నిషేధం, సీఎం నిరంకుశ వైఖరిని ఇప్పటికైనా మార్చుకోవాలి, నియంత పాలనకు గుణపాఠం తప్పదు కేటీఆర్. ఉద్యమాల పురిటిగడ్డ ఉస్మానియాపై ఏంది సర్కారు ఉక్కుపాదం మోపడంపై బీఆర్ఎస్ నేత కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. యూనివర్సిటీ క్యాంపస్లలో విద్యార్థుల ఆందోళనపై నిషేధాలు విధిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడమేనని తెలిపారు. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర వలసవాదులు అనుసరించిన విధానాలనే ప్రస్తుతం ప్రభుత్వం అనుసరిస్తుందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. యూనివర్సిటీ పరిధిలో ధర్నాలు, నిరసనలు చేయవద్దంటూ ఇటీవల హుకుం జారీ చేశారు. అయితే ప్రజాస్వామ్య విధానాలకు వ్యతిరేకంగా సర్కార్ విధానాలు ఉన్నాయంటూ ఆయా విద్యార్థి సంఘాలు మండిపడుతున్నాయి. మరోవైపు పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా అంటూ కొట్లాడి సాధించిన తెలంగాణలో మళ్లీ సర్కార్ అరాచకాలు మొదలయ్యాయని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. మీకు నేనైతే ఒక క్లారిటీ చెప్పగలుగుతున్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఉద్యమాలు జరిగినా కూడా ఉద్యమానికి ఆజ్యం పోసేది యూనివర్సిటీలే. ఆ యూనివర్సిటీల వేదికగానే ఉద్యమాలలో తెలంగాణ విద్యార్థి సంఘాలన్నీ కూడా యూనివర్సిటీ పిలుపులతోనే అనేక రకాలుగా కార్యాచరణ రూపొందించి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. ఈరోజు ఏంటంటే యూనివర్సిటీలకు సంబంధించి కనీసం పూర్తి స్థాయిలో కూడా నిర్విరామం చేసే పరిస్థితి. యూనివర్సిటీలకు టీచర్లు లేరు, దాంతోపాటు సరైన ఫుడ్ పెడతలేరు, సరైన వసతులు లేవు, అక్కడ కరెంటు సమస్య, పాముల లొల్లి, ఆ అన్నంలో సరిగ్గా లేకపోవడంతో రకరకాలుగా ఫీజులు పెంచుతున్నారు అనే కారణంతో అనేక రకాలుగా ధర్నాలు చేయడానికి నిరసిస్తున్న ఈ విద్యార్థి సంఘాలను ఎక్కడికక్కడ కూడా ఏంది అంటే పునాదులతో సహా వేళ్లతో సహా పెకిలించి వేయడానికి రేవంత్ సర్కార్ ఎత్తుగడ అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఉస్మానియా యూనివర్సిటీయే కాదు, తెలంగాణలో అన్ని యూనివర్సిటీలకు ఇదే అవుతుంది. ఎందుకు అంటే ప్రభుత్వం మీద వస్తున్న వ్యతిరేకత ఇంకా ఎక్కువ అవ్వడానికి యూనివర్సిటీల ప్రోద్బలం ఉంటుంది కాబట్టి వాటిని ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం చేసే ప్రయత్నంలో భాగంగానే ఇది జరుగుతున్నది. దాంట్లో భాగంగానే కేటీఆర్ నిన్న మాట్లాడిన విషయం. ఇక నల్గొండ జిల్లాలో ఎండుతున్న పంటలు, ఆందోళనలో అన్నదాతలు, రోడ్డెక్కిన రైతు.